హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు అయితే తోట దగ్గర వెళ్ళదే వెళ్ళలేదన్నమాట. డే బై డే మడవ ఉంటుంది. ఇంకా చిన్నోడు ఉండేదానా పని అయితే రోజు ఉంటుందండి, చేసుకుంటే ఏదో ఒక పని అయితే ఉంటుంది అనమాట. కానీ మనకు మన బుడ్డిగాడు చిన్నోడు ఉన్నాడు కదా, వాని ఎత్తుకొని ఎండకు పోయేదానికన్నా ఎందుకు లేనేసి ఒక టూ త్రీ డేస్లో వాని ఊరికి ఎత్తారనమాట. అమ్మ వాళ్ళ ఊరికి పంపించి కొన్ని పనులు చాలా ఉన్నాయి. ఉష వేయడం కానీ, చుట్టూ ఏదన్నా తోట దగ్గర చేసుకోవాలి కానీ పని అంటూ లేకుండా ఏముండదండి, రోజు ఉంటుంది అనమాట. మడవ ఏంటంటే ఖచ్చితంగా వరాలన్నమాట. మిగతా పనులు ఆగిన ఆగకపోయినా మడవ మటుకు డైలీ వరాలన్నమాట. మా చిన్నోని ఊరు పంపించిన తర్వాత మిగతా పనులు చూసుకోవచ్చులే అని గడ్డి తీసే ముందరంగా పంపిస్తే ఉంటారులే అనేసి పంపించలేదన్నమాట. వాడు ఏదంటే ఇంక అమ్మ అమ్మ అని రోజు ఏడుస్తున్నాడు అనేసి ఈడే పెట్టుకున్నాను. ఈరోజు వెళ్ళింది నువ్వు మామూలుగా లేకుండా వాడు తోట దగ్గరికి అయితే వెళ్ళింది అనమాట. వాడు ఉండేదానా, ఈరోజు వెళ్ళలేదన్నమాట. రేపైతే వాడు ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అనమాట. మన వీడియో అయితే ఆల్రెడీ మనం తోట దగ్గర మడవ ఎలా వేసింది, ఏం కదా, ఎంత కష్టం ఉంటుంది అనేది ఈ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేసినానండి, మన ఛానల్లో ఉంది. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియో చూస్తున్నట్లయితే ఆ videos, మన తోట videos అయితే చూడండి. ఈరోజు వెళ్ళలేదు కదా, టైం వేస్ట్ ఎందుకు, బ్లౌజులు మస్తు ఉన్నాయన్నమాట అనేసి పైపింగ్ బ్లౌజ్ అయితే పొద్దున్నుంచి కట్ చేసుకొని ఈరోజు మాకు స్టోర్ బియ్యం ఇచ్చినారనమాట. అవి తెచ్చుకొని ఇంకా మీద చిన్నోడిని నిద్రపుచ్చుకొని పని చేసుకునే వాళ్ళకు టైం అయిపోయింది అనమాట. నీట్గా ఉంది చూడండి. బ్లౌజ్ అయితే రెండు కట్ చేసినాను. రెండు కట్ చేసి ఒకటి ఇప్పటికి మూడు అవుతుంది అనమాట. ఒకటి కంప్లీట్ చేయలేకున్నాను, కొంచెం నిదానం అయిపోయింది అనమాట పని కూడా. కుట్ట కుట్టక ఒక రెండు రోజులు ఒక రోజు గ్యాప్ పడేదానా కొంచెం స్లో అయిపోతుంది పని కూడా. మిషన్ చే కుట్టే పని కూడా కొంచెం స్పీడ్ తగ్గిందనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి అనమాట బ్లౌజ్.
పైపింగ్ చూడండి, ఇలా వేస్తాను అనమాట. పైపింగ్ హ్యాండ్ జాయింట్ అయిపోయింది అనమాట. ఇంకా సైడ్ జాయింట్ సైడ్ కుట్లు అయితే వేసాను. దీనిలో చూడండి, మొన్న జాకెట్ కుట్టిన జాకెట్ అయితే మన దగ్గర అట్టే ఉందన్నమాట. దీనికైతే కొంచెం ఇవి చిన్న బొందెలు పెట్టమన్నారనమాట. ఇంకా ఇది సేమ్ కలర్ ఏం బాగుంటుంది అనేసి మన దగ్గర సిల్వర్ థ్రెడ్ ఉంటే దానికి వచ్చేసి ఇలా క్లాత్తో చిన్న ఇలా పెట్టేసి కుట్టేసి జాకెట్కి పెడుతున్నాను అనమాట. ఈ విధంగా సిల్వర్ ఇదొకటి రెండు పెడదాం అనుకున్నాను, మరి ఎందుకులే బాగుండదులే అనేసి ఒక్కటే పెడుతున్నాను అనమాట. అంటే కింద ఒక్కటే పెడుతున్నాను కుర్చీ వచ్చేసి. ఇక్కడ మార్కింగ్ వేసేసుకొని ఎంత లెంత్లో బొందెలు పెట్టాలో, వాళ్ళ ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది ఎక్కడ వరకు ఉందనేసి ఆది బ్లౌజ్ ప్రకారమే పెట్టాలండి. లేదంటే రెండున్నర మూడుకి పెట్టచ్చు అనమాట. దీనికి రెండున్నరలో ఉన్నాయి. వాళ్ళకు మామూలుగా ఆది బ్లౌజ్కి అయితే టూ అండ్ హాఫ్ లెంత్లో అయితే ఇలా బొందెలు అయితే కుట్టినారనమాట. సేమ్ మనం అదే లెంత్ పెట్టేసుకొని ఇదైతే తాడైతే తగిలిచ్చేస్తాను.
సేమ్ అటు సైడ్ కూడా అలాగే పెట్టేద్దాం. కుట్టేసాను అనమాట బ్లౌజ్. తాడు ఉన్నిందంతా పెట్టేసాను అనమాట, మళ్ళీ కుట్టేదానికి అనేసి.
ఈరోజైతే రెండు బ్లౌజులు కుట్టినాను అనమాట. ఒకరోజు వచ్చేసి తోటలో పని అంతా చూసుకుంటాను అనమాట. ఒకరోజు చిన్నోడు ఉండేదన్న వెళ్ళడానికి కుదరదు కాబట్టి ఆ రోజు బ్లౌజులు అయితే కుడతాను. ఈరోజు చిన్నోని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకొని, నిజంగా ఒకరోజు తోటలో పోయించినామంటే ఇంకా మరుసటి రోజు అస్సలు మిషన్ కుట్టబుద్ధి కాదని టైర్డ్ అయిపోతాను అనమాట. ఈరోజు ఇది ఇంకోటి పైపింగ్ బ్లౌజ్ రెండు కుట్టినాను అనమాట. ఇదొకటి చిన్న హ్యాండ్ బ్యాగ్స్, ఇదొక బ్లౌజు. ఈ రెండు కంప్లీట్ చేసాను అనమాట ఈరోజు. ఈ రెండు కుట్టేసాను, రెండు బ్లౌజులు కుట్టాను అంతే అనమాట. ఇంట్లో పని చేసుకున్న సరిపోయింది. ఇప్పుడు ఇంకా ఇంట్లో అలికేసి పడుకుందాంలే అనేసి కొంచెం. అయ్యయ్యో ఏంది ఇది కేషింగ్ షాంపూ, నేను ఆయిల్ అనుకున్నాను, ఆయిల్ అనుకుని రుద్దుకుంటాను, జస్ట్ మిస్ అనమాట. మళ్ళీ ఇప్పుడు తల స్నానం చేయాలంటే సచ్చింది అట్లే. నేను ఆయిల్ ఏమని లొడలొడ తీసేసి పూసేసుకుంటాను అనమాట. షాంపూ ఇది.
మన జుట్టు ఒక రీతిలో అస్సలు ఉండదన్నమాట. చూడండి ఎంత కంపలా ఉందో, అంతో ఇంత ఆయిల్ పెడితే తప్ప ఇది అస్సలు న్యాచురల్గా ఉండదు జుట్టు. ఇంతలా ఉందో చూడండి, ఇంత బరువు పెట్టుందో. మన నిన్న వీడియో అయితే అప్లోడ్ చేసినా అండి, సూపర్గా ఉందన్నమాట పొలం వీడియో. చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళేసి లాంగ్ వీడియో అయితే చూసేయండి, తర్వాత కామెంట్ చేయండి ఎలా ఏంటి పొలం అనేది మీకు తెలిసే ఉంటుంది కదా. కొద్ది గొప్ప నాకు కూడా పెద్ద అనుభవం లేదులేండి, ఈ మధ్యనే చేసేదన్నమాట. ముందు చేసేదాన్ని. మా అమ్మోళ్ళ ఇంటికాడైతే ఎప్పుడు లేదనమాట. మా అమ్మలకైతే భూములు లేవండి. ఇక్కడ మా ఆయన వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినాము, వీళ్ళకి భూములు అనమాట. ఇళ్ళకి వేసేసి నాకు పని అయిపోతుంది అనమాట.